మీ పేరు మేనక మేక మేక కాదు మేనక మేకే బాగుంటది నీకు చెంద అదే అదే వయసు ఇరవై రెండు జ ముసలిటికలు వచ్చి ముందరగా పడుతున్నా ఏ నీకే ఇరవై రెండు ఆ పాలి పాల నరుపు బాల నరుపా చిన్న వయసులోనే అటుకులు తెల్లబడడం అంటారు అయితే వయసు ఇరవై రెండే అంటావు అవును సరే నీ ఇష్టం నేను ఇప్పుడు ఏపోయే ఇంజక్షన్ హెవీ డోస్ ఉండేది దానికి ముసలి తట్టుకోలేరు సస్తారు

าวันดิ